ఇప్పుడైతే పడతాయి సార్, పడతాయి అంటుంది సార్.
ఎప్పుడు పడుతుంది? ఇక అంటారు తులం బంగారు కూడా ఇస్తామంటారు, పద్నాలుగు వేలు రైతు బంధు కూడా ఇస్తామంటున్నారు, పదిహేను వేలు ఇస్తామంటారు ఎకరాకు, రుణమాఫీ కూడా అయింది అంటున్నారు.
ఏడైనా అయిన వాళ్ళకైనా కానోళ్ళకి కానని లేవు. వీడికి వస్తే కట్టిన
ఏ అది కూడా ఒక ఎకరా వాళ్ళు కూడా చాలా మంది పనులు.
పడనోళ్ళకి చాలా ఉన్నాయి.
ఇక చూడు బాబు, నేను చెప్తున్నా, మీరు ఇవాళ తెస్తే రేపు కొనుక్కోవాలంతే, వీళ్ళని సతాయించదు. ఇప్పుడు వర్షం వస్తుంది, వడగాల వాన వస్తుంది, ఏమైపోతుంది? రాత్రి పడే అనుకో, వీళ్ళంతా ఏం బతుకు ఇప్పుడు? మా దస్తగిరి ఏమైపోవాలి చెప్పు.
ఇంకానే వారం రోజులు
ఆ? లక్ష్మణ్,
వారం రోజులు
వారం
నాలుగు రోజులు ఎండబెట్టవాలి. ఇంతవరకు మాకు నెంబరే లేదు.
మరి ఎట్లనే వారం రోజులు చేయకపోతే
ఇక్కడ ఆరబెట్టుకుంది సార్, మన ప్లేస్ లేదు కదా సార్, ఇక్కడ ప్లేస్ లేనందుకు ఇక్కడ ఆరబెట్టుకున్నాను.
నాలుగు రోజులు పోయింది కదనే.
నాలుగు రోజులు చాలా చూసి
యారు ఏమండు?
వేరే లేదు.
ఏయ్ ఫో ఫోన్ ఇక్కడ బాబు. ఏమన్నా
కలెక్టర్ మీటింగ్ ఉందని వెళ్ళిపోయా సార్. కొన్ని రాసి ఇచ్చిన కూడా ఇంకా నిమిషం అవుతుండే.
అవి లేవు, ఇప్పుడు ఉన్నాయి కూడా లేవు.
ఒక నలుగురు ఐదు మంది రైతులకు రాసి అని చెప్పిన కలెక్టర్ మీటింగ్ ఉందని తీసుకొని పోయా మొత్తం పైకి.
నమస్తే ఏవో గారు, బావునా? ఇప్పుడు నేను హన్వాడ మార్కెట్ యార్డ్కి వచ్చిన ఈరుండో కాడికి. ఇప్పుడు ఈ రైతు ఏం పేరే?
నరేందర్.
నరేందర్ అనే రైతు ఏ ఊరు? హన్వాడ రైతు. వారం రోజులు అయింది వచ్చి. నువ్వు వారం రోజులలో కొనపోతే కాంట కాకపోతే ఇప్పుడు రేపు రేపు కాదమ్మా, ఇప్పుడు రాత్రికి వర్షం పడే అనుకో. అయినా మీరు ఆ కుట్టనిక కూడా ఇవేం ప్లాస్టిక్ బాబు, ప్లాస్టిక్ నిషేధిస్తే ప్లాస్టిక్ మీరు మళ్ళీ ఇంట్రొడ్యూస్ చేస్తారేంది? ఏ తప్పు నాగా. మేము మొలకెత్తినా కూడా విత్తనాలు తీసుకున్నాం, మొలకెత్తితే కూడా తాళ్ళు గీలు అంటే చూడలే, ఉట్ట చేన్ల కానీ నింపుకొని పోయినాం. కరోనాలో కూడా నింపుకుపోయినాం. కరోనా రోగం వచ్చి దేశం అంతా నల్లాడుతుంటే కూడా మేము కొనుక్కొని వారం రోజులలో బ్యాంకులో అకౌంట్లు వేసినాం. మరి సంచులు బాగాలేకపోతే ఎట్లా అమ్మా చెప్పు? ఏమైనా సంచులు అవే అడక అడక తినేటట్లు ఇవన్నీ. అరే చూడు, అవి అంతా మొత్తం బొర్రలు బొర్రలు పోయినాయి అన్ని సంచులు.
పిల్లలు రేస్తే పిల్లలు కట్టేటి కోరింది అంతే.
ఆ? కరెక్టే అమ్మా, ఇప్పుడు మీరు చెప్పాలి ఇట్లా రైతులు కొట్లాడతారు, ఈ చినిగిపోయిన సంచులు ఇస్తే ఎట్లా అని. ఆ? ఎవరు వచ్చినా కానీ, ఎవరు వస్తే రాజీవ్ రెడ్డి వస్తే ఏమైనా స్పెషలా? ఎవరు వచ్చినా ఇవ్వాలి కదమ్మా. మరి మరి మళ్ళీ వాపస్ చేయండి, మరి కొత్త తెప్పించండి.
లేకుండా సుత్తులు సుత్తులు కూడా ఇది మార్చండి, సుత్తులు సలా కూడా
అదే మళ్ళీ అడుగుతాను సార్. అదే.
చేతులకు అంతా మడలేస్తారు. విషయంలో దాని విషయంలో మీరు ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాల వచ్చిన మళ్ళీ రోజే తీసుకొని పొమ్మని చెప్పండి. దీని మీద చేస్తే కాదు, గట్టిగా మాట్లాడండి. మీరు కూడా మాట్లాడి, నేను కూడా మాట్లాడండి.
నాలుగు రోజులు ఎండ పెడితే కూడా ఎండ లేవంటే ఇంకా ఒక రోజు మరో రోజు ఆడకుంటారు
అదే
మళ్ళా తూర్పు
కాదే, మేము తూర్పులో వాడుకుంటే తీసుకున్నాం. తూర్పు పట్టలేదు అప్పుడు, తూర్పు పట్టలేదు.
తూర్పు కూడా పట్టాలి
పట్టలేదని ఇప్పుడు చూడు, ఆడపిల్లలు కూడా తన్లాడుతున్నారు, ఎండలు తన్లాడుతున్నారు.
నైట్కి మొత్తం నిద్ర లేకుండా అందరు పడుతుంది సార్, నిద్ర లేకుండా పడుతుంది మళ్ళీ కూడా.
ఇది కూడా నాని మళ్ళా నాని ఆరబెట్టినాం.
ఎన్ని రోజులైంది?
వారం రోజులైనా
వారం రోజుల నుంచి తీసుకోలేదు.
తీసుకోవాలి వారం
కొంచెం కొంచెం ఆగండి. ఇవన్నీ ఏమైనా బాగానే ఉన్నాయి.
వాటర్ మొత్తం జామ్ అయ్యి వాటర్ రెండు రోజులు పోయినాక మళ్ళీ ఎండబెట్టి ఈ
బాగున్నాయి కానీ తాత కొంచెం తీసుకో.
వాటర్లోనే ఉన్నాయి మొత్తం రెండు రోజులు.
పరిస్థితి ఇంకా కాలేదన్న.
ఇప్పుడు పచ్చి ఉన్నామంటారు, లేకపోతే దుమ్ము ఉన్నామంటారు, లేకపోతే రాళ్ళు ఉన్నాయంటారు.
అప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ అయిపోయింది.
మేము అప్పుడు టైంకు రైతు బంధు పడుతుండే, కరెన్సీ ఉంటుండే, తాళ్ళు వీళ్ళు ఏం చూడకుండా మొత్తం నింపుకొని పోతుంటుంది. ఇవాళ చూడు, వారం రోజులు అయినా మిమ్మల్ని ఇంత పరిచయం చేస్తుంది.
అమ్మోరే తీసుకున్నారు లేకపోతే అమ్మోర్లో పోయినారు, అమ్మోర్లో పోయినా మొన్న వాన పడింది.
అలా మోరి మొత్తం
వాటర్
వర్షం వెళ్ళిపోయినా.
సగం మొడ్లు పోయినాయి, సగం మొడ్లు
అలా అక్కడ వరేసి ఇల్లు ఇల్లు అన్నీ పోగొట్టుకుపోయాయి.
మరి మా యాడ
ఇక్కడ ఇట్లా పడి.
నీళ్ళు వాడిస్తే అవి
వాటర్ మొత్తం ఇట్లే వచ్చినాయి ఈ టైంలో.
ఇట్లే పోతాయి.
సగం మొడ్లు పోయినాయి.